హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి జనసేన సభ్యులు అందరం కలిసి మా ఊర్లోనైతే, మా గ్రామంలోనైతే మేము జనసేన జెండా పెట్టాలని చెప్పి మాట్లాడుకున్నామండి. అది కూడా ఒకటి కాదు, రెండు జెండాలు పెడుతున్నాం అనమాట. కట్టించి, అంటే స్టాండర్డ్గా కట్టించి రెండు జెండాలు అయితే పెడదామని చెప్పి జనసేన సభ్యులుగా అందరం కలిసి మాట్లాడుకొని రెండు జెండాలు అయితే పెడుతున్నామండి. ఇంకొక విషయం అండి, ఈ వీడియో చూసిన వాళ్ళు రాజకీయం అని మటుకు అస్సలు అనుకోవద్దు. ఇది మటుకు రాజకీయం కాదండి. మేము అభిమానంతో చేసుకుంటున్నాం. మా గ్రామంలో పవన్ కళ్యాణ్ గారి జెండా ఎగరేసుకోవాలి అని చెప్పి అభిమానంతో మేమైతే మా గ్రామంలో జెండాలు పెట్టుకొని ఎగరేసుకుంటున్నాము. అదండి, ఇదైతే రాజకీయం కాదు, రాజకీయం అయితే చేయొద్దు కూడా. మేము అభిమానంతోనే ఇదంతా చేసాము. ఇక్కడ మేము జెండాలు పట్టుకొని తిరగటం కానీ, శంకుస్థాపన కానీ, ఇది మొత్తం మేము అభిమానంతోనే చేసుకున్నామండి, రాజకీయం అయితే కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అదండి, అభిమానంతో మేము జెండాలు అయితే పెట్టుకుంటున్నాం మా గ్రామంలో. మా పల్లెటూరుల్లో మేమందరం ఆడవాళ్ళం అందరం ఒక సభ్యులుగా మాట్లాడుకొని, ఆడవాళ్ళం అందరం కలిసి అనుకొని జనసేన జెండా పెట్టాల్సిందని చెప్పి పెట్టి ఇక రెండు జెండాలు అయితే పెట్టేసాము, శంకుస్థాపన అయితే చేసామండి. ఆ రెండు ఇప్పుడు అయితే ఫస్ట్ చేస్తున్నాం కదా, తర్వాత రెండోది అనమాట. ఫస్ట్ ఫస్ట్ అయితే చూశారు కదా, ముందైతే జనసేన జెండా పెడతానికి శంకుస్థాపన చేస్తానికి వినాయకుడికి గ్రామ దేవతలకి కొబ్బరికాయలు కొట్టొచ్చామండి. ముందు వెళ్ళి ఆ గుడికాడికి వెళ్ళేటప్పుడు కూడా అంత ముందు రోజే 2 రోజులు 3 రోజులు అందరం కలిసి మాట్లాడుకున్నాము. మాట్లాడుకొని పలానా టయానికి గుడి అంటే శంకుస్థాపన గుడికి కూడా వెళ్ళాలి అని చెప్పి అనుకున్నాము. టయానికి రాండి అని చెప్పి అందరం మాట్లాడుకున్నాము. మాట్లాడుకొని తెల్లారి అందరం కలిసి ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళామన్నమాట. అదండి, ఒకరినొకరు పిలుచుకొని అయితే ఎవరూ వెళ్ళలేదు. ఆ రోజు మాట్లాడుకున్నాం కాబట్టి అందరూ ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు అందరూ వచ్చేసారండి. అది ఇక్కడైతే శంకుస్థాపన అయితే చేస్తున్నాము. నిజంగా అండి, మా ఊర్లో ఇలా జరుగుతుంది, జనసేన జెండా పెడుతున్నాం అంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అది మేము ఆడవాళ్ళం అందరం కలిసి మాట్లాడుకొని, ఆడవాళ్ళ అంటే ఆడవాళ్ళకి 10 మంది కలిసినా ఒక్కొక్క మాట కలవదు కదండి, అస్సలు కలవు. కానీ మా ఊర్లోనైతే అందరం కలిసి మాట్లాడుకున్నాము. ఇలా అలా ఎలా జరిగిద్ది, ఎట్ట చేస్తే బాగుంటుంది అని చెప్పి పెద్దోళ్ళని కనుక్కున్నాము, మేము మాట్లాడుకున్నాము. అన్నీ అయిపోయినాక చక్కగా ముందుకైతే వచ్చిందండి. జనసేన జెండా పెడతానికి ముందుకైతే వచ్చేసాము. మేము అభిమానించే పవన్ కళ్యాణ్ గారు చక్కగా గెలిచారు. ఆ ఎమ్మెల్యే కూడా అయ్యారండి. ఆ అభిమానంతో అభిమానంతోనే మేమైతే ఇది చేస్తున్నాము. ఈ జెండా అనేది రెండు జెండాలు అనేది పెడుతున్నాం అనమాట. ఇది వచ్చేసి మాకు అంటే మేము ఇక్కడ బస్సు సెంటర్ అండి. ఇక్కడ మీకు బస్సు కూడా కనపడుతుంది చూసారా, ఇక్కడ బస్సు కూడా ఆగిద్ది. ఎన్టీఆర్ బొమ్మ ఉండిద్ది. ఎన్టీఆర్ బొమ్మ ముందు జనసేన జెండా అనమాట. ఇక్కడ బస్సులు కూడా ఆగుతాయి. ఇక్కడ సెంటర్ అనమాట. అందుకని ఇక్కడ ఒక జెండా పెడుతున్నాము. మళ్ళీ ఇంకో జెండా ఊళ్ళోకి వస్తాం చూసారండి, అప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఒక జెండా అనమాట. అది కూడా చూపెడతాను. ముందు ఇక్కడ చేశారు, ఇక్కడ చేసినాక శంకుస్థాపన తర్వాత అక్కడ చేశారండి. అదండి నిజంగా మాకు జూన్ 9వ తారీఖున ఇది చేసామన్నమాట శంకుస్థాపన జనసేన జెండా కోసం. కానీ చాలా బాగా అనిపించిందండి, ఒక పండగలాగా అనిపించింది నాకైతే. అందరం గుమ్మగూడి అంటే ఒక మాట అనుకున్నా చేసినా అందరూ కలిసికట్టుగా ఉండి మాట్లాడుకొని ఒక నిర్ణయానికి వచ్చి అందరూ ముందుకు వచ్చారంటే చాలా గ్రేట్ కదండి. నిజంగా చాలా గ్రేటు. అందరూ ముందుకు వచ్చి ఒక మాట మీద ఉండి సరే అందరం కలిసి అందరం అభిమానులమే, పవన్ కళ్యాణ్ గారికి అందరం అభిమానులే అని చెప్పి ముందుకొచ్చి జనసేన జెండా పెట్టాల్సిందే అని చెప్పి మా ఊరు ప్రెసిడెంట్ గారిని కూడా అడిగి ఇక మేమైతే ఈ కార్యక్రమం అనేది ప్రారంభించామండి. చక్కగా సక్సెస్ అయితే అయ్యింది. మేము అనుకున్న దానికన్నా బాగానే జరిగిందండి. కాకపోతే ఆడవాళ్ళందరం ఒక మాట అనుకొని మాట్లాడుకున్నామండి అని చెప్పాను కదండి. అందరం అంటే అందరం 2-3 రోజులు మాట్లాడుకున్నాము. అందరం కలిసి మాట్లాడుకున్నాం అనమాట. మాట్లాడుకున్నాక అందరం మాట మంచి కలిసినాక కూడా చక్కగా ఇక అందరూ వచ్చి కార్యక్రమం ఇది మనది అని చెప్పి అందరూ వచ్చి మా జరిపి అంటే మన ఇంట్లో దానిలాగా జరిగింది కదా, చాలా సంతోషం అనిపించిందండి. అంటే ఎవరిళ్ళల్లో వాళ్ళు ఉండకుండా చక్కగా వచ్చారు. వచ్చి ఆ కాసేపు నుంచొని కళ్యాణ్ గారికి జైలు కొట్టారు, తెలుగుదేశానికి జైలు కొట్టారు, బీజేపీకి జైలు కొట్టారండి. చాలా సంతోషం వచ్చింది. ఎప్పుడు నేనైతే ఇలా రాలేదు, బయటికి రాలేదు, ఇలా జెండాలు పట్టుకోలేదు, ఇలా రోడ్డు మీద జెండాలు పట్టుకొని ఎప్పుడు తిరగలేదు కూడా. ఫస్ట్ టైం అండి నా జీవితంలో అయితే నిజంగా. నాకు ఈ వీడియో అయితే ఒక గుర్తుగా ఉండిపోయిద్ది. నేను ఇలా రోడ్డు మీదకి రావటం కూడా పవన్ కళ్యాణ్ గారి అభిమానంతోనే నేను బయటకైతే వచ్చాను. బయటకు వచ్చి జెండాలు పట్టుకొని అయితే తిరిగాను. అభిమానంతోనే మేమందరం ముందుకు వచ్చామండి. ముందుకొచ్చి శంకుస్థాపన చేసి జెండాలు పెట్టాల్సిందే పవన్ కళ్యాణ్ గారిది అని చెప్పి స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసి మేమైతే ముందుకు వచ్చామండి. ఇదిగోండి అక్కడ శంకుస్థాపన అయిపోయింది కదా, అయిపోయినాక ఇప్పుడు రెండోది ఇంకోటి పెడుతున్నామని చెప్పాను కదండి, అక్కడికి వస్తున్నాం అనమాట. అదండి ఇప్పుడైతే జైలు కొట్టుకుంటూ వస్తున్నాం చూడండి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం,
మేము అసలు కాసేపు తెలుగుదేశం వద్దులే.
నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, జై జనసేన.
జై జనసేన.
జై జనసేన. జై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి.
పిఠాపురం పులి.
జై
జై జనసేన. వర్ధిల్లాలి.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై చంద్రబాబు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.
జై జై జనసేన! వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! జై జనసేన! జై జై జనసేన! జై జనసేన! జై జై
చిన్నమ్మ పూలు మరిన్ని వస్తాయి.
జనసేన వీర మహిళ.
అంతే.
పూలు పెట్టు, పూలు పెట్టు.
పెట్టిద్దిలే, పసుపు పోయినాయి పూలు తర్వాత. అలా కట్టి పైకి తగిలింది. ఏమన్నా కోసం చాలా పూలు కూడా అవతల చెట్టుకి. కింద లోపల. జాలమంటే ఇటు ఒకసారి ఇటు కొంచెం.
జై జనసేన! జై పవన్ కళ్యాణ్! జై జై జనసేన!
అక్కడ కట్టి పైకి తగిలింది. కర్రలు బాగుండింది.
అక్కడేం అట్లా.
తీసేయి నాకు.
ఏంది?
పట్టుకొని వరకు నుంచి తీసేది.
గిన్నె గుండె నెడుతుంది పక్కకి.
కొట్టడం అంటే ఏంది?
ఇట్రా ఇట్రా.
వాళ్ళు తీస్తారు, ఇటు వెళ్ళు, మంగళకెళ్ళు.
నీళ్ళు దాంట్లో పోయండి మాయ్.
నువ్వు ఇటురా. నువ్వు ఆ చివరకు జెండా పడిద్ది, ఈ జెండా పడిద్ది, అది మధ్యలో పైన పడిద్ది.
ఇటు ఇటు.
చాలు, చేయలేపలే.
అజయ్, ఎప్పుడు వచ్చావు? దా ఇల్లు రా, దా ఇట్రా, అలా అటు ఇల్లు చేయిపో.
గాలికి వచ్చిందమ్మా.
జై జనసేన. జై జనసేన. జై బీజేపీ.